హలో అండి, నమస్తే. Welcome to Devi Smart Kitchen. ఈరోజు వీడియో వచ్చి కొత్తిమీర టమాటా పచ్చడి. ఈ పచ్చడి అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకుని ఈ కొత్తిమీర పచ్చడి ప్రాసెస్ ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు మినపప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 10 టు 12 వరకు పచ్చిమిర్చిని అయితే వేసుకుంటున్నానండి. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది మన కారానికి తగ్గట్టు వేసుకోవచ్చండి. ఇదైతే కొలత ఏమీ లేదు. కొంతమంది కారం ఎక్కువ తింటారు, కొంతమంది కారం తక్కువ తింటారు. సో చూసుకుని జాగ్రత్తగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అలాగే కొత్తిమీరని ఇలా సన్నగా కట్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఇప్పుడు ఇదే ప్యాన్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను 4 టమాటాలని సన్నగా కట్ చేసుకుని ఇందులో అయితే వేసుకుంటున్నానండి. కొత్తిమీరతో పాటు యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండింటిని కూడా బాగా కలుపుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా ఇందులోనే వేసేస్తున్నాను. అలాగే కొద్దిగా పసుపును కూడా వేసుకోవాలి. ఇందులో ఉప్పును వేయడం వలన మనకి టమాటా కొత్తిమీర అనేది బాగా మగ్గుతుంది కదా. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు మగ్గనివ్వండి. టమాటాలు ఇలా కుక్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. టమాటాన్ని మరీ డ్రై అవ్వనివ్వకుండా ఇలా కొంచెం గుజ్జు గుజ్జులా ఉండేలాగానే స్టవ్ ఆఫ్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుందాం. ఆల్రెడీ మనం కొత్తిమీరలో సాల్ట్ వేసేసాం కాబట్టి ఇంకా అవసరం లేదండి. ఇప్పుడు కొద్దిగా చింతపండుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇలా సన్నగా కట్ చేసిన ఎండు కొబ్బరిని కూడా వేసుకుని గ్రైండ్ చేసుకుంటే కనుక మనకి ఈ పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, కొత్తిమీర పచ్చడిని ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోండి. అలాగే కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం జీలకర్ర, 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు ఫ్రై అయిన తర్వాత ఈ పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం కూడా బాగా కలిపేసుకుని సాల్ట్ అది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, ఎవరైనా సరే చాలా ఈజీగా చేసుకోగలిగే ఈ కొత్తిమీర టమాటా పచ్చడి వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.